జిల్లా కంబైన్ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ వారి చేతుల మీదుగా ఈ యొక్క పోటీలు ప్రారంభమవుతాయి.
అంతే కదా, అంతే కదా, కామెంట్లు కొడితే వస్తుంది, కామెంట్లు కొడితే వస్తుంది.
మామూలుగా
ఇక్కడే పడతాయి.
నీకు లింక్ పెట్టినా మంచి నెంబర్కు, ఇదే లైవ్ పెట్టినది. అది ఓపెన్ చేసి చూడది, బొమ్మ క్లారిటీగా వచ్చిందా లేదా అని చూసి చెప్పు.
తిరుగుతుందా?
మీకు నెట్లేదు. ఇది ఎప్పుడన్నా
చేస్తున్నారు.
ఎట్లనా?
వారి యొక్క చేతుల మీదుగా పోటీలు ప్రారంభమవుతాయి.
నువ్వే కదా నెట్ ఇచ్చేది.
మొదటి వారు
వచ్చా? మరి కొంచెం కొద్దిగా జరుగు, కొద్దిగానా. సెట్టింగ్స్ ఏమన్నా చూడు బ్రో, మళ్ళీ ఏమన్నా సెట్టింగ్స్ ఏమన్నా చూడు బ్రో, మళ్ళీ ఏమన్నా.
స్వామి ఆదర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవ వారికి స్వాగతం సుస్వాగతం.
మహానంది నుండి లైవ్ అండి. పెట్టినా చూడు బావా. ఓ
మహానంది ప్రదర్శన కమిటీ, మహానంది ప్రదర్శన కమిటీ, అలాగే శ్రీశైలం ప్రాజెక్ట్
బ్యాంక్ వేరేది, ఇది కాదు. బ్యాంక్ వేరేది, ఇది కాదు.
వారికి గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ శాశ్వతం కాదని చెప్పి బండలాగుడు పోటీలకు ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఈ కార్యక్రమానికి మొదటి ధన్యవాదాలు. ఆ యొక్క కౌరా ప్రాజెక్ట్ జనరల్ మేనేజర్ అయినటువంటి
ఫ్రెండ్స్ లైవ్ చేస్తున్న అందరూ ఛానల్ కంటే పెట్టుకోండి.
అందరూ శరణ్ కంటే
అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఈ మొత్తంలో రైతులు చేసినటువంటి
ఆనంది రైతాంగం కూడా, రైతాంగం తరఫున కూడా చలవని ఇది ఈ కార్యక్రమం.
రెడ్డి గారు ఆ రోజు ఈ మహానంది మండలం నాయకుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కూడా, నాయకుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిత్రుడు 96లో
ఏడన్నారని ఫోన్ చేసిన కనపడకుండా అంటే ఏడన్నారని.
దేవస్థానం అప్పుడు అందరూ కూడా చూసాం. ఈ విధంగా మాంసం నుంచి అదే.
ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. కంబైగా గాంధీ అనే గిత్తతో 5
ఇచ్చావా చెల్లు వీడియో తెచ్చా? వచ్చానా?
ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాము. శాఖ మైనార్టీ శాఖ మంత్రి, శాఖ మైనార్టీ శాఖ మంత్రి వర్యులు మహానంది మండల జనాలు కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రికార్డు.